హాయ్ అండి, welcome to Renu's kitchen and beauty tips channel. ఈరోజు వీడియో ఏంటంటే బాగా మాసిన టవల్స్ కానీ బెడ్షీట్స్ కానీ లేదా పిల్లల స్కూల్ డ్రెస్సులు కానీ వాడే కొద్దీ ఇలా కొంచెం పసుపచ్చగా అయిపోయినట్లుగా అయిపోతూ ఉంటాయి కదా. ఇవి మనం వాషింగ్ మిషన్లో వేసినప్పటికీ కూడా ఆ మురికైతే అలాగే ఉండిపోతుంది. కానీ మన అమ్మలు అమ్మమ్మల కాలంలో వాషింగ్ మిషన్ లేని టైంలో చక్కగా ఒక టెక్నిక్ని అయితే యూజ్ చేసి చాలా చాలా ఈజీగా ఇలా మురికి పట్టిన బట్టలను అయితే చాలా ఈజీగా క్లీన్ చేసేవారు. ఈ రోజు నేను ఆ మెథడ్లో ఈ టవల్ని అయితే క్లీన్ చేసి మీకు చూపిస్తాను. ఈ మెథడ్లో క్లీన్ చేయడం వలన ఎంత మురికి పట్టిన బట్టలైనా కూడా చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. ఇలా క్లీన్ చేసుకోవడం వలన మన బట్టలకి ఎలాంటి బ్యాక్టీరియా ఉన్నా కూడా వదిలిపోతుంది. మురికైతే చాలా చాలా నీట్గా వదులుతుంది. ఇంకా ఎలాంటి బ్యాడ్ స్మెల్స్ లేకుండా బట్టలు అనేవి చాలా చాలా డీప్ క్లీన్ అవుతాయి. మన అమ్మమ్మల నానమ్మల కాలంలో వాషింగ్ మిషన్స్ లేనప్పుడు ఈ మెథడ్లోనే బట్టలను అయితే క్లీన్ చేసుకునేవారు. వీడియో అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మరి ఇక లేట్ చేయకుండా ఈ టవల్ని అయితే నేను క్లీన్ చేసి చూపిస్తాను. ఈ టవల్ అయితే చూసారు కదా, చాలా మురికి అనేది పట్టేసింది. ఇదైతే మా అమ్మాయి హాస్టల్ నుంచి తీసుకొచ్చింది. అక్కడ వాష్ చేసుకోవడానికి అంత సౌకర్యవంతంగా ఉండదు కాబట్టి ఈ విధంగా మురికి అనేది పట్టేసింది. అయితే మరి లేట్ చేయకుండా పాత పద్ధతిలో ఈ టవల్ని ఎలా డీప్ క్లీన్ చేయాలనేది ఇప్పుడైతే మనం చూసేద్దాం. దీనికోసం నేను ఫస్ట్ అయితే స్టవ్ వెలిగించుకుని ఒక గిన్నె పెట్టుకున్నాను. మనం ఎన్ని బట్టలు అయితే వేస్తున్నామో అంతకు తగ్గట్టుగా గిన్నె అయితే పెట్టుకోవాలి. ఇలా గిన్నె అనేది పెట్టుకున్న తర్వాత ఆ బట్టలు మునిగేట్లుగా వాటర్ అయితే వేసుకోవాలి. వాటర్ వేసుకున్న తర్వాత ఇది బట్టల సోడా అండి, మనకి షాప్స్లో ఈజీగా దొరుకుతుంది. బట్టల సోడా అని అడిగితే అదైతే ఒక 2 స్పూన్స్ వేసాను. ఆ తర్వాత మామూలుగా మనం బట్టలు ఉతుక్కునే వాషింగ్ పౌడర్ అయితే 1 స్పూన్ వేసాను. నేను తీసుకున్నది ఒక్క టవలే కాబట్టి ఈ విధంగా అయితే తీసుకున్నాను. ఇప్పుడు ఇవన్నీ కూడా వాటర్లో బాగా కరిగేట్టుగా ఏదో ఒకటి తీసుకుని ఈ విధంగా కలుపుకోవాలి. ఆ తర్వాత ఈ టవల్ అయితే తీసుకున్నాను కదా, బాగా మురికి పట్టిన టవల్ అనేది, ఆ టవల్ అయితే ఇందులో వేసేసుకోవాలి. మనం ఏ బట్టలు అయితే తీసుకుంటామో ఆ బట్టలు మునిగేట్లుగా వాటర్ వేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఈ విధంగా బాగా ములిగేట్లుగా ఏదో ఒకటి కర్ర కానీ ఏదైనా తీసుకుని ఈ విధంగా ఇలా లోపలికి నెట్టుతూ ఉండాలి. అప్పుడు బాగా టవల్ అనేది అందులో నానుతుంది. ఈ విధంగా వేసుకున్న తర్వాత స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకుని కనీసం 15 to 20 minutes వరకు బాగా మరిగించుకోవాలి. మనం వేసుకున్న వాటర్ అనేది బాగా మరగాలన్నమాట. ఇలా మరుగుతూ ఉన్నట్లయితే మనకి మురికి అనేది చాలా చాలా నీట్గా వదిలిపోతుంది. ఈ టవల్ వీడియోలో అయితే అంతగా కనిపించట్లేదు కానీ చాలా చాలా మురికి అనేది పట్టేసింది. నేను అందుకే ఈ మెథడ్లో వాష్ అనేది చేస్తున్నాను. ఈ విధంగా వాష్ చేసిన బట్టలు వాషింగ్ మిషన్లో వేసిన బట్టల కంటే కూడా చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. స్టవ్ సిమ్లో పెట్టి ఒక 20 మినిట్స్ వరకు ఈ టవల్ని అయితే ఉడికించాను. ఇప్పుడు మురికి అంతా కూడా చక్కగా వదిలిపోతుంది. ఇప్పుడు ఇది బాగా చల్లారిన తర్వాత ఈ విధంగా చేతులతోటి మురికంతా కూడా వదిలిపోయేట్లుగా ఇలా జాడించినట్లుగా చేసేసి ఈ విధంగా ఉతుక్కోవాలి. చిన్నప్పుడైతే మా అమ్మ ఇదే మెథడ్లో నా స్కూల్ డ్రెస్లన్నీ కూడా ఉడకబెట్టి బాగా గరుకుగా ఉన్న బండకేసి ఈ విధంగా ఉతికేది. మనకు అలాంటివి ఏమీ లేవు కాబట్టి ఈ విధంగా టైల్స్ మీదే ఉతికేస్తున్నాను. చూసారు కదా, ఉతుకుతుంటేనే ఆ మురికి అనేది జిగురుగా నల్లగా వచ్చేస్తుంది.
చాలా చాలా మురికి అనేది ఉంది కాబట్టి ఈ మెథడ్లో అయితే నేను క్లీన్ చేస్తున్నాను. మనకి బాగా మురికి పట్టిన బెడ్షీట్స్ కానీ లేదా పిల్లల స్కూల్ డ్రెస్సులు కానీ ఈ మెథడ్లో ఉతుక్కుంటే చాలా చాలా నీట్గా క్లీన్ అవుతాయి. మనకి వాషింగ్ మిషన్లో వేసినా కూడా ఇంత నీట్గా అయితే రావు. అంతేకాకుండా మనం బట్టలు మంచి స్మెల్ రావడానికి కంఫర్ట్ అవి వేస్తూ ఉంటాం కదా, అవేమీ వేయకుండానే ఈ మెథడ్లో ఉతికిన బట్టలు అనేవి చాలా చాలా మంచి స్మెల్ అయితే వస్తాయండి. ఎందుకంటే మురికి అనేది బాగా వదిలిపోతుంది కాబట్టి. ఆ తర్వాత మనం ఉడికించడం వల్ల కూడా బట్టలు అనేవి చాలా మంచి స్మెల్ అయితే వస్తాయి. ఇప్పుడు ఇలా ఉతుక్కున్న తర్వాత ఇలా వాటర్లో బాగా బట్టలను అయితే జాడించుకోవాలి. చూసారు కదా మురికి అనేది ఎలా దిగిపోయిందో. ఇలా కనీసం ఒక 5-6 సార్లు అయినా అంటే మనకి జాడించిన తర్వాత వాటర్ అనేది మంచిగా తెల్లగా వచ్చేంత వరకు కూడా ఈ విధంగా టవల్ని అయితే జాడించేస్తున్నాను. ఇలా బాగా జాడించేసిన తర్వాత మంచి ఎండలో ఒక 2-3 గంటలు ఆరబెట్టారనుకోండి, చాలా చాలా నీట్గా క్లీన్ అవుతుంది. చూసారు కదా టవల్ అనేది చాలా చాలా నీట్గా వచ్చేసింది. ఈ విధంగా మంచినీళ్ళు వచ్చేంత వరకు జాడించుకోవాలి. జాడించిన తర్వాత ఈ విధంగా మంచి ఎండ తగిలేట్లుగా ఆరబెట్టుకుంటే మనకి టవల్ అనేది చాలా చాలా నీట్గా అయిపోతుంది. బాగా ఎండలో ఆరిన తర్వాత మీకు చూపిస్తున్నాను చూడండి ఎంత నీట్గా అయితే వచ్చేసిందో టవల్ అనేది. ఎంత మురికిగా ఉన్న టవల్ని నేను ఫస్ట్ అయితే చూపించానో మీరు చూసారు కదా. ఇప్పుడైతే చూడండి ఎంత నీట్గా వచ్చేసిందో. ఓల్డ్ is gold అనేది 100% కరెక్ట్ అండి. పాత పద్ధతిలో మనం ఏం చేసినా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది. చూసారు కదా ఎంత నీట్గా వచ్చిందో. ఇదే మెథడ్లో చక్కగా మనం అప్పుడప్పుడు పిల్లల బట్టల్ని కూడా డీప్ క్లీన్ చేసినట్లయితే చాలా చాలా నీట్గా వచ్చేస్తాయి. మనం హ్యాండ్ వాష్ చేసినట్లుగా 100% మనకి వాషింగ్ మిషన్లో అయితే అసలు రావండి. ఏదో మురికి వదులుతుంది తప్ప ఇంత నీట్గా అయితే రాదు. నేను క్లీన్ చేయకముందు పిక్ని కూడా మీకు యాడ్ చేస్తున్నాను చూడండి. చూసారు కదా ఎంత మురికిగా పసుపు పచ్చగా అయిపోయి ఉంది ఈ టవల్ అనేది. పాత పద్ధతిలో ఉడకబెట్టి క్లీన్ చేయడం వలన ఈ టవల్ అనేది ఎక్కడ మురికి అనేది లేకుండా ఇంత నీట్గా అయితే వచ్చేసింది. చూసారు కదా ఎంత నీట్గా కనిపిస్తుందో, ఎక్కడ మురికి అనేది లేకుండా చాలా చాలా నీట్గా క్లీన్ అయింది. ఇలాంటి cleaning tips అనేవి మన ఛానల్లో చాలానే ఉన్నాయి. ఒకసారి మన ఛానల్ని విజిట్ చేసి వీడియోస్ అయితే చూడండి. చూసిన తర్వాత నచ్చితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఈ వీడియో చూసిన తర్వాత ఒక లైక్ ఇవ్వడం మాత్రం అస్సలు మర్చిపోకండి. Thanks for watching.